స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీవు చేసినదే నీ నెత్తి మీదికి వచ్చును అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయము పదిహేనవ వచన చివరి భాగము. నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదికి వచ్చును. స్నేహితులారా, మనము నివసించుచు ఉన్న సమాజంలో బలవంతుడు బలహీనుణ్ణి హింసించేటటువంటి వాడుగా, బాధ పెట్టేటటువంటి వాడుగా, దోచుకునేటటువంటి వాడుగా ఉండినాడు. బలవంతుడు లేక నా కులం గొప్పది, అధికారంలో ఉన్నాను, ప్రభుత్వాలలో ఉన్నాను, నేనేమి చేసినా చెల్లుతుంది అని ప్రజలలో తమను తాము అధికులుగా, ప్రభువులుగా, అధికారం కలిగినటువంటి వారుగా భావించేటటువంటి వారు బలహీనులను దోచుకుంటూ ఉన్నారు, గాయపరుస్తూ ఉన్నారు, అన్యాయము అక్రమములను చేస్తూ వారిని బాధించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ బలవంతుడికి ఉన్న ఆలోచన ఏమిటంటే, నన్ను ఎవరు అడుగుతారు, నన్ను ఎవరు ఎదిరించేది, నన్ను శిక్షించే దమ్ము ధైర్యము ఎవరికి ఉంది, బలం నా వైపే ఉంది, డబ్బు నా వైపే ఉంది, అధికారం నా వైపే ఉంది, ప్రభుత్వం నా వైపే ఉంది అని విర్రవీగిన మనస్తత్వాన్ని కలిగినటువంటి వాడుగా ఉంటాడు. లేఖనములను మనము గమనించినప్పుడు ఏదోమీయులు కూడా తమ బలాన్ని బట్టి, సైన్యాన్ని బట్టి, యుద్ధమందు వాడే ఆయుధములను బట్టి విర్రవీగి యూదా దేశము వారి మీదికి ఇశ్రాయేలు దేశము వారి మీదికి దండెత్తి బాధించి గాయపరిచి వారి పట్టణాలను కుటుంబములను నాశనము చేసినటువంటి వారుగా ఉన్నారు. మాకు ఎదురు లేదు, మమ్మల్ని అడిగేవారు లేరు, మమ్మల్ని ఆపివేసే దమ్ము ఎవరికి లేదు అనే గర్వము, విర్రవీగిన జీవితాన్ని వారు జీవించినటువంటి వారుగా ఉన్నారు. అయితే దేవుడు ఇతరులకు వారు ఏ కీడైతే జరిగించినారో అదే కీడు వారి మీదికి రప్పించుచు ఉన్నాడు. చూడండి స్నేహితులారా, ఏదే ఏదోమీయులు ఇతరుల ఎడల కఠినముగాను క్రూరముగాను ప్రవర్తించినారు గనుక వారి జీవితంలో కూడా వారు కఠినమైన పరిస్థితులను, ఇతరుల యొక్క క్రూరత్వాన్ని పొందేటటువంటి వారుగా ఉన్నారు. ఏదోమీయులు ఇతరులను దోచుకున్నారు గనుక వారు దోచుకొనబడతారు. ఇతరులను హింసించినారు గనుక వారు హింసల పాలవుతారు. ఇతరులను చెరలోనికి తీసుకొని వెళ్ళినారు గనుక వారు చెరలోనికి వెళ్తారు. నేరములను, అవమానములను, ఇతరుల ఎడల అవినీతి అన్యాయములను జరిగించినారు గనుక వారి జీవితంలో కూడా అవినీతిని, అన్యాయములను వారు పొందేటటువంటి వారుగా ఉంటారు. స్నేహితులారా, ఇత ఇతరులు ఆకలితో ఉన్నప్పుడు, దప్పికలతో ఉన్నప్పుడు, శ్రమలను అనుభవిస్తూ ఉన్నప్పుడు వారి యొక్క కష్టములను చూసి, నష్టములను చూసి నవ్వి హేళన చేసిన వారుగా ఉన్నారు గనుక వారు నవ్వుల పాలవుతారు, వారు సిగ్గు అవమానమునకు అప్పగింపబడతారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. స్నేహితులారా, ఈ దినాల్లో ఈ దినాలలో కూడా మనలో కొందరు మనము బలవంతులమని, అధికారం మన వైపు ఉందని, డబ్బు మన దగ్గర ఉందని, మందబలం అంటే పది మంది నాతో ఉన్నారు అని మనము దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నామేమో. ఇతరుల కన్నీటికి, బాధకి, శ్రమకి కారణమవుతూ ఉన్నామేమో. దయచేసి గమనించండి. దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచున్న మాట ఏమిటంటే, నువ్వేది జరిగించినావో అదే నీ నెత్తి మీదికి వచ్చును. ఇతరులను బాధపరిస్తే ఆ బాధనే మనం అనుభవిస్తాం. ఇతరులను అవమానానికి, సిగ్గుకు, ఆపదకు, కన్నీళ్లకు గురి చేసే వారముగా ఉంటే మన జీవితంలో కూడా అవమానానికి, సిగ్గుకు, కన్నీటికి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, దేవుని దృష్టి నుండి మనము తప్పించుకోలేము. కనుక మన సమాజంలో కానీ, సంఘంలో కానీ, ప్రజల మధ్య కానీ మనము ఇతరులకు ఏమి చేస్తూ ఉన్నాం? ప్రయోజనకరమైన దానిని ఇతరుల ఎడల జరిగిస్తే మనకు కూడా ప్రయోజనకరమైన సంగతులు సంభవిస్తాయి. ఇతరులకు కీడును తలపెట్టేటటువంటి వారంగా ఉంటే మన నెత్తి మీదికి కూడా కీడే వస్తుంది. దాన్ని మనము తప్పించుకొన జాలము అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎన్నో ఈవులను, ఆశీర్వాదములను మా జీవితంలో అనుగ్రహించి ఈ భూమి మీద బ్రతుకుటకు మీ కృప చూపినటువంటి దేవుడవయ్యా, ఈ బ్రతుకులో మేము ఇతరుల ఎడల ఏమి జరిగిస్తూ ఉన్నామో అదే మాకు భవిష్యత్తులో సంభవిస్తూ ఉంది అనే హెచ్చరిక మా ముందు ఉంచినావు గనుక ఇతరులకు కీడు చేస్తే కీడును అనుభవిస్తామని, ఇతరులకు మేలు చేసిన ఎడల మేలును అనుభవిస్తామనే సత్యాన్ని గుర్తెరిగి మా ఇరుగు పొరుగు వారి ఎడల, సంఘముల ఎడల, ప్రజలందరి ఎడల మంచిని జరిగించి మాకు మంచి జరిగే జీవితాన్ని మాకు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ఈ నీ ప్రియబిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆపదలు కష్టముల నుండి వారికి విడుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.